అందరికి నమస్కారం అండి రాత్రి పడిన వర్షానికి మా కొండవీడు వాకు పొంగింది ఒకసారి చూడండి మీరు చూడండి ఎవరైనా కానీ మీరు తాడికొండ నుంచి అమరావతి వెళ్ళాలనుకున్న వాళ్ళు దయచేసి తాడికొండ రోడ్లో రావద్దండి ఎంత పెద్దవాకు పొంగింది కొండవీడు వాకుంటారు దయచేసి తాడుకొండ నుంచి ఇటు వెళ్ళే వాళ్ళు కానీ దయచేసి ఇటు రావద్దని నేను కోరుకుంటానండి పరిస్థితి చాలా దారుణంగా ఉంది రోడ్డు కానీ అంత పొలాలు చూడండి కిలోమీటర్ల మేర నీళ్ళు నిలిచిపోయి రాత్రి నుంచి రాత్రి పడిన వర్షానికి కొన్న విడివాకు ఫుల్ గా పొమ్ముతుంది పిల్లరించి స్కూల్ తీసుకెళ్దామని వచ్చానండి కాకుండా తీర ఎక్కడ చూసే వాటికి అంత నీళ్లు మీరు అమరావతి ప్రయాణం కానీ చెల్లూరు కానీ వెళ్ళేటప్పుడు వెళ్లే వాళ్ళు దయచేసి జార్గొండ రోడ్ లో రావద్దని నేను కోరుకుంటానండి